హాయ్ హలో నమస్తే, welcome back to our channel Myna Entertainments. Hi అండి అందరికీ. ఈరోజు అయితే భీమవరం దగ్గర ఆకివీడు అని చెప్పేసి అక్కడ ఒక షూట్ అయితే వచ్చిందండి నాకు. ఆ షూట్కి వెళ్తున్నా, అందుకని చెప్పేసి ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నా. సికింద్రాబాద్ వచ్చేసా రైల్వే స్టేషన్కి. సికింద్రాబాద్ని అయితే చాలా డెవలప్ చేస్తున్నారండి రైల్వే స్టేషన్. అన్నీ పడగొట్టేసి కొత్తగా కడుతున్నారు. ఇంకా అలా అలా ఒక వన్ అవర్ వెయిట్ చేశానండి ట్రైన్ కోసము. చాలా లేట్ అయిపోయింది, డిలే అయిపోయింది. ఇంకా ఫైనల్లీ ట్రైన్ అయితే వచ్చేసిందండి. వెయిట్ చేసి వెయిట్ చేసి విసుగొచ్చేసింది. చాలాసేపు వెయిట్ చేశానండి, almost one and half hour దాకా. ఇంకా ఫైనల్గా ట్రైన్ వచ్చేసింది, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఫైనల్గా అయితే లోపలికైతే ఎంటర్ అవుతున్నా అండి. ఏసీ బోగీలో బుక్ చేసుకున్నా అండి, ఎందుకంటే ఈ ఈవెంట్ సడన్గా వచ్చింది. ఇంకా నేను నార్మల్గా టికెట్స్ చూస్తే అసలు లేవండి. ఇంకా అందుకని చెప్పేసి ఏసీలో అవైలబుల్గా ఉండేసరికి ఏసీ బుక్ చేసుకున్నా. టికెట్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఏమో సంథింగ్ పడ్డది. ఇంకా అలా అక్కడ కూర్చొని ఐపీఎల్ చూస్తూ కొంచెం సేపు చిల్ అయ్యాను. ఇంకా వెళ్ళిపోయానండి ఈవెంట్ దగ్గరికి. అదిగో చూస్తున్నారు కదా, ఆ అబ్బాయి నాకు ఈవెంట్ చెప్పింది. ఇంకా ఈవెంట్ నార్మల్గా ఇది అమ్మాయికి పేరు పెడతారు కదా, ఆ ఈవెంట్ అండి. వాళ్ళు గుడి దగ్గర చేసుకున్నారు, అందుకని చెప్పేసి మేము కూడా గుడి దగ్గరకు వచ్చాము. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు మేము కూడా అలా దర్శనం చేసుకుందామని చెప్పేసి కాళ్ళు కడుక్కొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా అలా అలా అయితే టూ రౌ త్రీ రౌండ్స్ అయితే వేసామండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్లో, చాలా నాకైతే చాలా నచ్చింది, చాలా బాగుంది. ఇంకా అలా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయిపోయిందండి. ఇంకా ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది ప్రోగ్రామ్.
చాలా బాగా ఎంజాయ్ చేసాము ప్రోగ్రామ్ చేసేటప్పుడు. చాలా నచ్చింది నాకు కూడా. అదిగో చూస్తున్నారు కదా, అక్కడ పాప కనిపిస్తుంది కదా, ఆ పాపకే పేరు పెడుతున్నారు. పేరు పెట్టడం అయిపోయింది. ఇంకా ఈవినింగ్ సిక్స్కి అయితే స్టార్ట్ అయిందండి. ఉయ్యాలలో వేస్తారు కదా, ఉయ్యాల ఫంక్షన్. పేరు పెట్టిన తర్వాత వాళ్ళైతే ఫంక్షన్ చేసుకుంటున్నారు. నాకైతే చాలా నచ్చిందండి. చాలా రెస్పెక్ట్ ఇచ్చారండి మాకైతే. లైక్ నేను ఇప్పుడు దాకా వెళ్ళిన ఈవెంట్స్లో the best event అండి ఇదొకటి. ఇంకా చాలా నచ్చింది. నేను చాలా తక్కువగా కొంతమందికి అట్రాక్ట్ అవుతుంటా. చిన్న పాప అదిగో కనిపిస్తుంది కదా, ఆ చిన్న పాప నాకు చాలా నచ్చిందండి. అసలు ఆ చిన్న పాపను చూస్తే ఒక వైబ్ వస్తుంది. చాలా హ్యాపీగా అనిపించిందండి ఈవెంట్ మొత్తం. అసలు చాలా యాక్టివ్గా ఉంది ఆ పాప, చాలా నచ్చింది నాకైతే. అందుకని చెప్పి తనని చూడండి ఎంత బాగా హాయ్ చెప్తుందో. ఇంకా ఈవెంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అండి ఇది. చూస్తున్నారు కదా భీమవరం అందాలండి ఇవన్నీ. అసలు ఎంత బాగుందో అండి నేచర్ కానీ, చాలా నచ్చింది నాకైతే. నేను ఎప్పటి నుంచో అసలు నా కళ ఇలా చూడాలని చెప్పేసి ఫస్ట్ టైం ఇలా చూడడం. చూస్తున్నారు కదా చూడండి, ఎటు చూసినా కొబ్బరి చెట్లే, ఎటు చూసినా పచ్చదనమే. చాలా బాగుంది. నా లైఫ్లో the best environment అండి ఇది. అసలు క్లైమేట్, ఆ క్లైమేట్కి ఆ నేచర్కి చాలా బాగుంది. అసలు చూడండి ఎంత బాగుందో. అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా భీమవరంలో చాలా బాగుంటుంది కదా ఒకసారి చూడాలని చెప్పేసి. ఫైనల్లీ ఆ డే అయితే వచ్చేసింది. అసలు ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో, చాలా అయితే చాలా బాగుందండి. అదిగో చూడండి గైస్, అందరూ అక్కడ కూర్చోవడం, ఆ పక్కనే చెరువులు. కాకపోతే ఒక చిన్నది ఇక్కడ రోడ్డు అయితే బాగాలేదు, రోడ్డు చాలా ఇబ్బంది పడిపోయాము. ఇంకా అలా నేచర్ కావాలని చెప్పేసి అక్కడ ఆగి ఇంకా తీసుకున్నా అండి. చూడండి ఊరు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో. పక్కనే చెరువు, అన్ని కొబ్బరి చెట్లు, చుట్టుపక్కలంతా పంట వేశారు పొలాల్లో. అసలు ఎంత పచ్చగా ఉందంటే అక్కడ ఉండిపోవాలనిపిస్తుంది, అంత అట్రాక్ట్ అయిపోయా ఆ నేచర్కి. బెస్ట్ మూమెంట్స్ అండి ఇవన్నీ. అదిగో ముందర వెళ్తున్నారు కదా వాళ్ళైతే అసలు చాలా బాగా మాట్లాడుతున్నారు. చూడండి ప ఆంజనేయ స్వామి విగ్రహం, పక్కనే చెరువులు, రోడ్డు, అసలు ఎంత బాగా నచ్చిందో నాకైతే.
ఇటు సైడ్ అంట సంక్రాంతి చాలా బాగా చేస్తారంట వాళ్ళు చెప్తున్నారు. సంక్రాంతికి రా అని చెప్పేసి నన్ను కూడా పిలిచారు. అసలు చాలా బాగా చేస్తారంట సంక్రాంతి మాత్రం. నాకు బెస్ట్ ప్లేస్ వచ్చేసి కలువ పూలండి. ఇవి మా చిన్నప్పుడు మా ఊర్లో ఉండేవి, ఇప్పుడైతే లేవు అవి. చాలా నచ్చింది ఆ ప్లేస్ అయితే నాకు. ఇంకా అలా ఈవెంట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి మ్యారేజ్ ఫంక్షన్ అండి. మ్యారేజ్ మ్యారేజ్కి వెళ్ళాము. ఈవెంట్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అదే అక్కడ చిన్నపిల్లలు అయితే అన్న మమ్మల్ని కూడా వీడియో తీయ అని చెప్పేసి నా దగ్గరకు నా దగ్గరకు అయితే వచ్చారు. అసలు ఎంత బాగా పిలుస్తున్నారంటే అన్నయ్య అన్నయ్య అని. వాళ్ళ వాయిస్ వాళ్ళ స్లాంగ్కి నేను అసలు నిజంగా ఫిదా అయిపోయా. చాలా బాగా రెస్పెక్ట్ ఇస్తున్నారు. అసలు వీళ్ళైతే వదలలేదండి. ఈవెంట్ అయిపోయేదాకా థమ్స్అప్లు తిన్నారా బాబు అసలు ఎలా అడుగుతున్నారంటే నా లైఫ్లో బెస్ట్ ఈవెంట్స్ అండి ఈ టూ వచ్చేసి. అది ఇది చాలా బాగా నాకైతే ఎంజాయ్ చేశానండి నేనైతే. ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో, ఈవెంట్ అయిపోయేదాకా థమ్స్అప్లు ఇస్తూనే ఉన్నారండి. అసలు చాలా హ్యాపీగా అనిపించింది. అదిగో చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలైతే. అన్నయ్య అన్నయ్య అండ వాళ్ళ స్లాంగ్కి నేను ఫిదా అయిపోయా ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు అక్కడ ఉంటే నాకు కూడా ఆ స్లాంగ్ వచ్చేస్తుంది. ఒక్క స్మైలీ
ఈ
హీరా వచ్చా? నైంటీ నైన్ ముందలెంత?
నైన్టీ నైన్
నైన్టీ నైన్ ముందర ఎంత?
నైంటీ నైన్ ముందలెంత? ఇంగ్లీష్ నోట్ ఏమన్నా చెప్పాలా ఇంగ్లీష్లో?
Ninety eight.
Correct.
మళ్ళీ మళ్ళీ చెప్ప ఆన్సర్. మళ్ళీ
మళ్ళీ చెప్ప ఆన్సర్ ఏంటో.
Ninety eight.
Ninety eight. మీరేంటి ఇంత స్లోగా ఉన్నారో చూడు.
బొడ్డు ఫాస్ట్ కొన్నాడు.
తొంభై ఎనిమిది ముందలెంత? తొంభై ఎనిమిది ముందలెంత?
తొంభై ఎనిమిది. తొంభై ఏడు.
ఫాస్ట్ ఉన్నావుగా.
లెక్కేస్తున్నావు నువ్వు?
మీకు రారా? ఏం చదివి ఏం చదువుకుంటున్నారు మీరు?
Fifth class.
Fifth క్లాసా?
లెక్కేస్తుంది అయ్యా తెలుసు.
మరి ఫాస్ట్గా ఉండాలి కదా మీరు.
ట్వంటీ తర్వాత ఎంత?
Twenty one.
Twenty వన్నా? ఆన్సర్ కరెక్ట్గానే వచ్చింది.
కరెక్ట్ అంటావా ఆన్సర్?
కరెక్టే,
లెక్క
కరెక్టేనా? లెక్కేస్తున్నాడు. అయ్యో తుస్సు. ఏంట్రా నువ్వు కూడా వస్తావా? దా కూర్చో. అయ్యో యూట్యూబ్ ఛానల్లో మీ వెళ్ళి చూడండి. ఛానల్ నేమేంటి? మైనా ఎంటర్టైన్మెంట్స్.
గట్టిగా చెప్పు
స్పెల్లింగ్ చెప్పండి. మైనా ఎంటర్టైన్మెంట్స్. ఒక పెన్ తెచ్చుకోపోండి, రాసిస్తా. పోయి చూడండి, రేపు వస్తుంది మీది యూట్యూబ్లో. రేపు కాదు కానీ ఒక త్రీ డేస్లో వస్తుంది, ఓకేనా?
సార్. మరి సబ్స్క్రైబ్ మైనా ఎంటర్టైన్మెంట్ అని చెప్పు.
చెప్పండి మన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి అని.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
అటు అటు.
సబ్స్క్రైబ్ చే అట్లీస్ట్ మన ఇంకోసారి గట్టిగా చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా అలా అలా ఫోర్ అయిపోయిందండి. ఇంకా ఈవెంట్ అయితే ఎండింగ్కి వచ్చేసింది. ఈవెంట్ అయిపోయింది, అలా స్టార్ట్ అయిపోయాము. అసలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ ఏమైందంటే ఆ రోడ్ అయితే అసలు బాగాలేదు. ఇంకా ఈ వెహికల్స్ వస్తాయి కదా, ఆ దుమ్ము అయితే మాకు మేకప్ వేస్తుంది. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అసలు చూడండి వాళ్ళైతే ఎంత ఫ్రెండ్లీగా ఎంత హ్యాపీగా మాట్లాడుతున్నారు. నా వాళ్ళు మాట్లాడే విధానం నాకు చాలా బాగా నచ్చింది. చూడండి పక్కనే ఒక నదిలాగా ఒక చెరువులాగా ఆ పక్కనే ఇల్లు ఎంత బాగున్నాయో కదా, అసలు ఇక్కడే బతికేయాలనిపిస్తుంది. ఆ నేచర్ని చూస్తుంటే అంత అట్రాక్ట్ అయిపోతాం మనం కూడా. నెక్స్ట్ డే మధ్యాహ్నం ట్వెల్వ్కి అయితే ట్రైన్ బుక్ చేసుకున్నాను. ఇంకా ట్రైన్ ఎక్కేసి స్టార్ట్ అయిపోయాను. ఎంతో మంచి ప్రకృతి అందాలు చాలా బాగా నచ్చాయి నాకైతే ఆ ట్రైన్ నుంచి బయటకు చూస్తుంటే. ఇంకా ఫైనల్గా అయితే చర్లపల్లి స్టేషన్కి వచ్చాను. ఇంకా యాక్చువల్గా ఇదైతే సికింద్రాబాద్ రావాలి, ఇంకా ఈరోజే దాన్ని చేంజ్ చేశారనమాట. చ సికింద్రాబాద్ ఆగకుండా చర్లపల్లి ఆగుతుంది. చూడండి చర్లపల్లి స్టేషన్ మాత్రం ఎంత బాగా డెవలప్ చేశారంటే మోడీ గారు, అసలు అమ్మో చూస్తుంటే అసలు ఎయిర్పోర్ట్ లానే అనిపిస్తుంది, అంత బాగుంది చర్లపల్లి స్టేషన్. ఇంకా నాకు తెలిసి ఫ్యూచర్లో మెయిన్ స్టేషన్ ఇదే అవుతుందండి. సికింద్రాబాద్ కొంచెం నార్మల్గా, ఇదైతే మెయిన్ స్టేషన్ అవుతుంది. మొత్తం హై లెవెల్, చాలా బాగుందండి స్టేషన్ మాత్రం. ఇంకా అలా అలా నడుచుకుంటూ వెళ్ళిపోయా. ఇంకా మా తమ్ముడికైతే అడ్రస్ చెప్పా ఇక్కడ ఉన్నానని చెప్పేసి. ఇంకా అలా అలా నడుచుకుంటూ వెళ్ళేసరికి ఇంకా బ్రదర్ అయితే అక్కడ కొంచెంసేపు వెయిట్ చేశాను అనమాట నేను.
చూడండి ఎంత బాగుందో రైల్వే స్టేషన్. ఇంకా అలా వెయిట్ చేసేసరికి మా బ్రదర్ అయితే వచ్చాడు. ఇంకిద్దరం కలిసి ఇంటికి వెళ్ళిపోతున్నామండి. Thank you so much అండి. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందుకు ఎన్నెన్నో తెస్తాను. Thank you so much అండి. Love you.